చిరంజీవి, పవన్ కళ్యాణ్‌కు లవర్‌గా, రామ్ చరణ్‌కు తల్లిగా ఈ హీరోయిన్ రూటే సపరేటు. ప్రస్తుతం చిరంజీవి రెండు సినిమాలతో బిజీగా ఉన్నారు. ఓవైపు విశ్వంభర, అలాగే మనశంకర్ వరప్రసాద్ గారి అనే సినిమాలు చేస్తున్నారు. అటు పవన్ కళ్యాణ్ కూడా రాజకీయాలతో పాటు సినిమాలు కూడా చేస్తున్నారు. ప్రస్తుతం పవన్ ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు చేస్తున్నారు. మరోవైపు చరణ్ పెద్ది సినిమా చేస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్స్ రాణించడం కోసం ఎలాంటి పాత్రలు చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. కొంతమంది హీరోయిన్స్ వయసుకు మించిన పాత్రలు చేసి మెప్పిస్తూ ఉంటారు. కొంతమంది హీరోయిన్స్ ఒకే హీరోకి భార్యగా, అక్కగా, అమ్మగా కూడా నటిస్తూ ఉంటారు. అలాగే మరికొంతమంది హీరోయిన్స్ ఓ ఫ్యామిలీ హీరోల తండ్రి కొడుకుల పక్కన కూడా హీరోయిన్స్గా నటిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకునే హీరోయిన్ కూడా అదే కోవకు చెందింది. ఆమె మెగా హీరోల సరసన హీరోయిన్గా మెప్పించింది. అయితే చిరంజీవికి, పవన్ కళ్యాణ్కు లవర్గా నటించిన ఆమె రామ్ చరణ్కు తల్లిగా నటించింది. ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? ఆమె అందానికి ఫిదా కాని ప్రేక్షకుడు ఉండరు. ఇంతకు ఆమె ఎవరంటే చిరంజీవికి, పవన్ కళ్యాణ్కు లవర్గా నటించి రామ్ చరణ్ తల్లిగా నటించిన హీరోయిన్ ఎవరో కాదు, ఎవర్ గ్రీన్ బ్యూటీ శ్రియా శరణ్. ఈ ముద్దుగుమ్మ ఇప్పటికీ అదే అందంతో ప్రేక్షకులను కవ్విస్తోంది. ఇటీవల మిరాయ్ సినిమాతో భారీ హిట్ అందుకుంది ఈ భామ. కాగా మెగాస్టార్ చిరంజీవి నటించిన ఠాగూర్ సినిమాలో శ్రేయ చిరంజీవిని ఇష్టపడే అమ్మాయిగా కనిపించింది. అలాగే పవన్ కళ్యాణ్ నటించిన బాలు సినిమాలో ఆయన లవర్గా మెరిసింది. ఎంతోమంది స్టార్ హీరోల సరసన నటించిన శ్రేయ రామ్ చరణ్కు తల్లిగాను నటించింది. ఆ సినిమా ఏదో కాదు, దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కించిన RRR cinema. ఈ సినిమాలో శ్రేయ చిన్న పాత్రలోనే కనిపించింది. రామ్ చరణ్ ఫ్లాష్ బ్యాక్, చరణ్ చిన్ననాటి పాత్ర సమయంలో ఆమె చరణ్ తల్లిగా కనిపించింది. చిరంజీవికి, పవన్ కళ్యాణ్కు హీరోయిన్గా చేసింది. చరణ్కు తల్లిగా నటించిన శ్రేయ ఇక ఇప్పటికీ తరగని అందంతో కుర్రకారును కవ్విస్తోంది. శ్రేయ యంగ్ హీరోయిన్స్ని బీట్ చేసేలా తన గ్లామర్తో ఆకట్టుకుంటుంది.